రైతులందరికీ నమస్కారం. ఫార్మర్ వచ్చిన ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, దీని పేరు వచ్చేసి రాశి అంటారు. రాశి ఎలాగ చేసినారు, ఇలాగైతే ఇదే చేసుకుంటాం మన రైతులు. అదేంటి మొదటి నుంచి వచ్చింది ఫ్రెండ్స్ ఇదైతే రాశి అనేది. ఇట్లా వేసుకుంటారు మనకైతే లైన్ వేసుకొని బాగా ఇట్లా జంప్ వేసుకుంటారు ఇంకా, ఎందుకంటే ఈ చేను కొద్దిగా ఎక్కడన్నారు ఉంది, పంట వచ్చేసి తక్కువ కాసింది జొన్న అనేది. ఆ విధంగా చాలా సంచులు వేసుకొని అలా చురుకున్నారు ఫ్రెండ్స్. మనకైతే చాలా యూజ్ అవుతుంది మనకైతే చాలా. ఇలాంటి చూడండి, మేమైతే చెప్పడానికి కొయ్యి ఇక్కడ కొయ్యి ఇట్లా ఆరుకోవాలా. ఆ రోజు మీకు పచ్చగా ఉంది కదా చెప్పకపోతే ఇప్పుడైతే ఆరిపోయింది అంతా. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే. ఇది చాలా ఈ పసవలాగా ఇది చాలా యూజ్ అవుతుంది మనకి. ఈ ఎదురు ఎన్నుగడ్డలకి వీటి మిషన్ వీటి మిషన్కి వేసి దీనికి బాగా పొడి పొడి చేస్తారు ఫ్రెండ్స్ మనకైతే. దీన్ని ఎక్కడన్నా మీరు చూసింటే కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి సప్ప ఎక్కడన్నా అంతా పంట అలా ఉంది పచ్చగా, కానీ ఇక్కడ ఇట్లా ఉంటుంది మనకైతే. చాలా చాలా రైతులు ఏమంటున్నారంటే దీన్ని కింక్ చాలా మంది అయితే వస్తున్నారు. ఇంకా ఇలాంటి చూడండి ఫ్రెండ్స్, కింక్ అనేది ఇది ఒక ఇది ఆరుకుంది, ఇంకా ఆరుకోవాలి ఫ్రెండ్స్ మనకైతే. ఇది ఆరుకుంటే మనకు కూడా బాగుంటుంది, మిషన్కి వేయడానికి కూడా బాగుంటుంది. ఏమంటే ఎందుకంటే అది మిషన్ లోడ్ పెడితే అది ఏం బాగా రాదు. ఆరుకోవాలి బాగా ఆడుకుంటే మనం కూడా అమ్మడానికి ఎంతో బాగా వస్తుంది ఫ్రెండ్స్ నాకైతే. ఇలాంటి చూడండి ఫ్రెండ్స్, ఇట్లా లైన్ వేసుకొని పోయినారు. ఇదిగో ఇంకా వణిగిపోయిన గింజలు కూడా రాలుతుంది రాని ఆరడానికి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ వణిగితే మనకు కూడా బాగుంటుంది. చూడండి ఇలాంటి పంట జొన్న పంట ఫ్రెండ్స్ మనకి నిన్నైతే మీకు పెట్టినాను ఫ్రెండ్స్. ఇంకోటి నా ఛానల్ చూస్తారు కానీ లైక్ కొట్టడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం ఫ్రెండ్స్. మనకైతే చాలా నానైతే చూడాలి ఫ్రెండ్స్, ఇంకా చూడాలి, లైక్ కొట్టాలి అని కోరుతున్నాను ఫ్రెండ్స్. ఎంత రైతు చూసి రోజు మీకు పెడతాను, ఎందుకంటే ఈ FARMAR SHIVA అనేది మంచి పేరు అనేది పెడుతున్నాను ఫ్రెండ్స్ అనేది. ఇదిగో ఇక్కడ నుంచి ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఫ్రెండ్స్ మేమైతే ఇంకా ఇంటికి వెళ్తున్నాము. సరే ఫ్రెండ్స్, మరి రేపు కలుద్దాం ఫ్రెండ్స్ మనకైతే. అయితే ఫ్రెండ్స్ మేమైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మరి ఉంటాం ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కలుద్దాం.